ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
గత 20 సంవత్సరాల నుండి సుమన్ ఫోటో కన్సు photo karate academy founder, India chief master Jillela Srinivasarao వద్ద ప్రత్యేక శిక్షణ పొంది 20 సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో 10,000కు పైగా విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. తను శిక్షణ ఇచ్చిన విద్యార్థులు జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి వెళ్లి బహుమతులు గెలుచుకోవడం జరిగింది. ఆర్థికంగా వెనకబడిన విద్యార్థులు కరాటే నేర్చుకోవటం ముందుకు రావట్లేదు. కాబట్టి ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఒక పీరియడ్ విద్యలో భాగంగా నేర్పించినట్లయితే ప్రతి విద్యార్థి వాళ్ళని వాళ్ళు రక్షించుకోగలుగుతారు. జిల్లెల వెంకటరమణ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు సద్దుల చెరువు వద్ద శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు బేబీ మూన్ స్కూల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
3 1 2 3 చెర్రీ 3 రైట్ బ్యాక్ అంటున్నా, బ్యాక్ కంప్లీట్. 3 శ్రీనిక త్వరగా కన్పో కిక్స్ పంచెస్ షౌట్ పైకి రావాలి గడ్డికి అంటే చూడు పైకి ఇంకా పైకి హెడ్ 1 1 రెండు అవుతు పైకి హెడ్ హెడ్ అవుట్రా స్పీడ్ మే
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ 25 సంవత్సరాల నుంచి చేస్తున్న మన వెంకటరమణ అలియా చిన్న కరాటా మాస్టర్ మనతో మాట్లాడి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చేశారు. అంతకుముందు ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రలో ఉండే, ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాక తెలంగాణ ఆంధ్ర అయినాక మన సూర్యాపేట జిల్లాలో ఇంతవరకు ఇక్కడ చదరచరకడ మన కరాటా మాస్టర్ నేర్పిస్తున్నారు పిల్లలకు. సార్, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మీరు నేర్పిస్తున్నారు? ఎంతమంది పిల్లలకు మీరు బ్లాక్ బెల్ట్ కానీ గ్రీన్ బెల్ట్ కానీ ఎల్లో బెల్ట్ కానీ ఎంతమంది చేశారు?
ముందుగా నా పేరు జిల్లెల్ల వెంకటరమణ అలియాస్ కరాటే చిన్న అంటేనే దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంపార్టెంట్గా తెలుస్తుంది కరాటే చిన్న అంటే. గత 25 సంవత్సరాలుగా Suman Shotokan sports karate do academy founder, India chief మా మాస్టర్ జల్లెల శ్రీనివాసరావు వద్ద ప్రత్యేక శిక్షణ పొంది 25 సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక 10,000 మంది విద్యార్థులను ఇప్పటివరకు నేను తయారు చేశాను. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి పోటీలకు వెళ్ళి మా విద్యార్థులు అనేక మంది బహుమతులను గెలుపొందడం జరిగింది.
ఈ కరాటే విద్య అనేది ఈరోజు దాదాపు నాకు తెలిసి పిల్లలందరికీ ప్రొవైడ్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే దీంట్లో కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న పిల్లలు, ఆర్థికంగా వెనకబడిన పిల్లలు నేర్చుకోవాలంటే వాళ్ళ పేరెంట్స్కి కొంచెం దాని జరిగే పని కావట్లేదు. సో దీన్ని కరాటేని ప్రభుత్వ పాఠశాలలో విద్యలో భాగంగా గుర్తించి రోజు ఒక పీరియడ్ విద్యార్థులు కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో నేర్పించినట్టయితే ఆ పిల్లలు కూడా మార్షల్ ఆర్ట్స్లో రాణించి వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి, వాళ్ళ యొక్క స్వీయ రక్షణకి, వాళ్ళ క్రమశిక్షణకి, వాళ్ళ యొక్క మంచి యొక్క మెంటల్గా వాళ్ళు షార్ప్గా ఉంటారు. ఎవరైతే మెంటల్గా షార్ప్గా ఉంటారో వాళ్ళు చదువుల్లో రాణిస్తారు. చదువులోనైనా, ఆటల్లోనైనా, పాటల్లోనైనా రాణిస్తారు. సో కాబట్టి ఈ ప్రభుత్వాలకి మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు కరాటే నేర్చుకోవాలంటే కొంత ఆర్థికంగా ఉన్న తల్లిదండ్రులే నేర్పిస్తున్నారు. పేద విద్యార్థులు, మరీ ముఖ్యంగా చెప్పాలంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో జరిగే విద్యార్థులకి ఈ కరాటేలు ఇలాంటివన్నీ తెలియలేకపోతున్నాయి. దయచేసి గవర్నమెంట్ స్కూల్లో కూడా విద్యలో భాగంగా ప్రతి స్కూల్కి ఒక గవర్నమెంట్ టీచర్ని అపాయింట్ చేసినట్టయితే ఈ కరాటే అనేది అందరికీ అందుబాటులోకి వస్తుంది. అలాగే నేను దాదాపు 1992 నుంచి విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోయినట్టయితే చిల్లకల్లు, జగ్గయ్యపేట, నందిగామ, ఇట్లా విజయవాడ వరకు అనేక మంది విద్యార్థులను తయారు చేశాను. ఇటు పోతే మన తెలంగాణకు వచ్చేసినట్టయితే Dondapadu, Vishnu cements, Ramco cement, Priya cements, ఇటు వచ్చేసి నల్లగొండ, నకిరేకల్లు, హైదరాబాద్ వరకు కూడా వెళ్ళి నేను శిక్షణ ఇచ్చి అనేక మంది విద్యార్థులను తయారు చేయడం జరిగింది. ఈరోజు మా విద్యార్థులు ఎక్కడ చూసినా ఇప్పుడు మంచి పొజిషన్లో జాబ్స్లో చేస్తున్నారు. ఇంజనీరింగ్ అయితే ఏంటి, సివిల్స్ అయితే ఏంటి, మెడిసిన్ అయితే ఏంటి, చాలామంది విద్యార్థులు ఈరోజు కరాటే నేర్చుకొని మంచి విద్య పొంది ఉన్నత స్థాయిలో ఎదిగారు. దానికి కరాటేలో చూస్తాం, క్రికెట్లో కూడా మా విద్యార్థులు రాణిస్తున్నారు. అండర్ 14కి, అండర్ 17కి సెలెక్ట్ అయిన పిల్లలు ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తున్నారు, దీనివల్ల ఏంటంటే మీ కరాటే నేర్పించడం వల్లే మా బాబుకి ఇంత ఫిట్నెస్ పెరిగింది సార్, దీనివల్ల మేము క్రికెట్లో వాళ్ళు మంచి రాణిస్తున్నారు అన్నప్పుడు చాలా మేము సంతోషపడుతున్నాం. అలాగే ప్రతి ఒక్క విద్యార్థినిలు ఈరోజు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూస్తున్నాం ఈరోజు మామూలుగా మనం చూస్తున్నాం, ఇది ఉదయం నుంచి పుట్టిన పాప దగ్గర నుంచి చచ్చిపోయిన శవాలను కూడా ఈరోజు వదలకుండా అత్యాచారాలు చేస్తున్నారు. మరి దీనికి మనం ఇంత ప్రొటెక్షన్ ఇవ్వగలమా? మన దగ్గర అంత పోలీస్ వ్యవస్థ ఉందంటే పోలీసులు కూడా ఎంతవరకు కాపాడగలరు? వాళ్ళకి ఏం తెలుస్తుంది ఎక్కడేం జరిగింది? సో మనం ఒక విద్యార్థుల తల్లిదండ్రులుగా, ఒక పేరెంట్గా ప్రతి ఒక్క అమ్మాయికి ఒక 5 సంవత్సరాల తర్వాత మార్షల్ ఆర్ట్స్ నేర్పించగలిగితే, వాళ్ళకు ఒక 2 సంవత్సరాలు మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇప్పించండి చాలు, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు ఎక్కడికి పోయినా ధైర్యంగా ఉంటారు. లేదు నేను మనం పొద్దాక వాళ్ళని ప్రొటెక్షన్ చేద్దామంటే చేయలేస్తామా? జరిగే పని కాదు. సో ముఖ్యంగా నేను అనేది ఏంటంటే మహిళలకి, విద్యార్థినులకి కరాటే శిక్షణ వేయడం చాలా అవసరం అనేది నేను తెలుపుతూ, ఇలాగే ఈ శిక్షణ ఇక్కడ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ట్యాంక్ బండ్ వద్ద జరుగుతున్నది. అలాగే సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు బేబీ మూన్ హై స్కూల్ విద్యానగర్ నందు జరుగుతున్నది. ఎంఎస్ఆర్ కిడ్స్ నందు ఇంకా కొన్ని కొన్ని స్కూళ్ళల్లో కూడా వాళ్ళు మేనేజ్మెంట్ ఎంకరేజ్ చేసి చేపిస్తున్నారు.
ముఖ్యంగా సూర్యాపేట పట్టణంలో చూసుకున్నట్టయితే పత్రికా రిపోర్టర్లైన ప్రింట్ మీడియా వాళ్ళు కూడా మాకు చాలా సహకరించి మా కరాటేని అభివృద్ధి పదంలో నడిపించడానికి వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.